హాయ్ అండి, నేను మీ సుశీలాని. మీరు చూస్తున్నది ఆయుర్వేదిక్ పేస్టు, అలాగే ఆయుర్వేదిక్ పళ్ళ పొడి అండి. ఈ పళ్ళ పొడిని చాలా రకాలైన ఆయుర్వేదిక్ వనమూలికలతో తయారు చేశారు. కాబట్టి పంటికి సంబంధించిన సమస్యలను చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ రోజుల్లో పంటి సమస్యలు లేని వాళ్ళంటూ ఎవరూ ఉండటం లేదండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా పిప్పళ్ళ సమస్య అని, పంటి నుంచి రక్తం కారడం, చిగురు వాపులు ఇలాంటివి ఎన్నో ఉంటున్నాయి. కాబట్టి వారానికి ఒక్కరోజైనా మనం ఈ పళ్ళ పొడితో పళ్ళు తోముకోవడం అనేది అలవాటు చేసుకుంటే మనల్ని చూసి పిల్లలు కూడా అలవాటు చేసుకుంటారు. ఇక ఇది వాడటం వల్ల పళ్ళు వాసన రావడం కానీ, చిగురు వాపులు, రక్తం కారడం ఇలాంటి చాలా సమస్యలు తగ్గుతాయండి. ఒక్క ఆదివారం పూటైనా మనం ఇంటిల్లపాది ఇలా వాడగలిగితే పంటి సమస్యల్ని కొంతవరకు దూరం చేసుకోవచ్చు. మిగతా రోజుల్లో టైం లేకపోతే ఇలా ఆయుర్వేదిక్ పేస్టులు వాడైనా మనం మన పళ్ళని కాపాడుకోవాలండి. పిల్లలు చాలా వరకు తీపిగా ఉంటాయని వేరే పేస్టులకి అలవాటు పడిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మనం ఫస్ట్ నుంచి ఇలాంటి పేస్టులు అలవాటు చేసామంటే వాళ్ళు పేస్టులు తినే అలవాటు కూడా మానుకుంటారండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.